Hi friends, welcome back to TeluguThoughts channel. నేను మీ శ్యామన్మల. ఫ్రెండ్స్, కొమురవెల్లి mallanna గురించి తెలియని వారు ఉండరండి. మరి mallannaను చూడాలంటే మనం ఎక్కడికి వెళ్ళాలి? కొమురవెల్లి వెళ్ళాలి. హైదరాబాద్లో కూడా కొమురవెల్లి mallanna లాంటి క్షేత్రమే ఉంది. అది ఎక్కడో కాదండి, హైదరాబాద్ నడిబొడ్డున సైదాబాద్లో కరణ్బాగ్లో కొలువై ఉన్న శ్రీ mallikarjuna స్వామి ఆలయం అండి. ఆలయం కూడా కాదు, ఇది క్షేత్రం అనే పిలవచ్చు. ఎందుకంటే ఇక్కడ సుమారుగా 20 మందికి పైగా దేవతామూర్తులు ఒకే చోట కొలువై ఉన్నారు కాబట్టి ఇది ఆలయం కాదు, క్షేత్రం అని అనొచ్చు, ఒక కాంప్లెక్స్ అన్నమాట. సో ఇక మనం లోపలికి వెళ్దాం. అయితే మీరు ఇక్కడ విశేషం ఏంటంటే, మీరు మొక్కులు కోరుకున్న కోరికలు తీరుతాయా లేదా అని తెలుసుకోవడం కోసం ఇక్కడ ఒక మొక్కు బండ ఉందండి. ఆ వివరం కూడా లోపలికి వెళ్ళి చూద్దాం. లోపలికి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, ఈ ఆలయానికి ఎలా రావాలి అన్న వివరాలు ఈ వీడియో చివరిలో ఇస్తాను, దయచేసి అది చూడండి. అదేవిధంగా దీనికి సంబంధించిన గూగుల్ మ్యాప్ లింకు డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, అది కూడా చూడండి. ఇక LikeShareSubscribe ఈ మూడు మాత్రం మీరు మర్చిపోకండి. ఆ లైక్ అయితే కొట్టేస్తే ఇక మనం ఆలయంలోకి వెళ్ళి మిగతా విశేషాలు చూద్దాం రండి. అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం త్విదమే తేషాం బలం భీమాభిరక్షితం. ఎంత పెద్దగా ఉంది చూడండి ఈ ఆవరణ. ఆలయ కార్యక్రమాలకు పార్కింగ్కు కూడా సమస్య లేదు ఇక్కడ. ఇక్కడ మనకు ఎదురుగా కనిపించేది సాయిబాబా ఆలయం, కుడివైపు ప్రధాన ఆలయం ఉంది. ఇక్కడ రావి చెట్టు వేప చెట్టు కలిసి ఉన్నాయి చూడండి. లోపలికి రాగానే మనకు ధ్వజస్తంభం కనిపిస్తుందండి. ఒకవైపు చూడండి సుబ్రహ్మణ్య స్వామికి, అదేవిధంగా నాగదేవతామూర్తులు చాలా ఉన్నాయండి. నిజంగా కార్తీక మాసంలో మీరు దీపం వెలిగించుకోవడానికి ఇంతకంటే గొప్ప ప్రదేశం ఎక్కడ ఉంటుందో చెప్పండి. అదేవిధంగా ముందుకు వెళ్తే మనకు యజ్ఞవాటిక అండి. ఇక బయటికి వస్తే మనకు కుడివైపున నవగ్రహాలు ఉన్నాయండి ఇక్కడ. సో మనకు ముందు ఎడమవైపు క్షేత్రపాలకుడు స్వామి ఆంజనేయ స్వామి మనకు కనిపిస్తాడండి. చూడండి స్వామివారి ప్రసన్న రూపము. మీకు పక్కన చూడండి శ్రీరామచంద్రుల వారు సీతాలక్ష్మణ సమేతంగా కనిపిస్తున్నారు. ఆంజనేయ స్వామి విగ్రహం కిందికి చూడండి మీరు, ఇక్కడ సువర్చల సమేతంగా ఉన్నారండి స్వామివారు. ఏం చేస్తున్నారు? ఆంజనేయ స్వామి కళ్యాణం కూడా ఇక్కడ జరుగుతుందండి. అయితే మీరు సర్వసాధారణంగా చాలా ఆలయాల్లో ఆంజనేయ స్వామి విగ్రహాలు చూస్తుంటారండి, కానీ ఇక్కడ కనిపిస్తున్న ఆంజనేయ స్వామి చాలా ప్రత్యేకం. ఎందుకంటే ఈయన సంజీవ ఆంజనేయ స్వామి అండి. సంజీవ ఆంజనేయ స్వామి అంటే మనకు తెలుసు, సంజీవ అంటే లక్ష్మణుడు మూర్ఛపోయినప్పుడు దానికి సంబంధించి సంజీవం అనే ఔషధాన్ని తీసుకురావడానికి స్వామి వెళ్తాడు. కానీ అక్కడ ఆ మొక్కేదో అర్థం కాక మొత్తం పర్వతాన్నే పెకలించుకొని చేతి మీద తీసుకొని వస్తాడండి. సో ఇక్కడ కూడా స్వామి చేతిలో మనకు సంజీవ పర్వతం అండి కనిపించేది. చూడండి, ఇలాంటి చాలా విశిష్టమైన, చాలా ప్రత్యేకమైన, చాలా అరుదైన విగ్రహం అండి ఈ ఆంజనేయ స్వామిది. ఈ స్వామిని కానీ దర్శించుకొని మీరు సేవిస్తే అంటే ఆరోగ్యం, సంజీవం అంటేనే మనకు ఆయుష్ను ప్రసాదించేదండి, అదేవిధంగా ఆరోగ్యాన్ని కూడా అందించేదన్నమాట. సో ఈ స్వామిని సేవిస్తే ఆరోగ్యము, అదేవిధంగా ఆయుష్ కూడా.
సర్వమేత్యపూజాచార్యైః సత్కృతాయాస్తు మంగళం తద్విష్ణో నారాయణాయ విద్మహే వాసుదేవాయ తన్నో విష్ణు ప్రచోదయాత్.
సో ఆంజనేయ స్వామి దర్శనం తర్వాత మనకు ఇక ప్రధాన ఆలయంలోకి అండి ఇప్పుడు వెళ్ళేది. సో మీకు ఆలయం లోపలికి రాగానే మీకు ఎదురుగా స్వామివారు కనిపిస్తుంటారు. స్వామివారి ముందు ఈ మండపం కనిపిస్తుంటుందండి. చాలా స్పెషల్ ఈ మండపం, చాలా పురాతనమైన మండపం. ఎప్పటిది అంటే స్వామివారిని ఇక్కడ ఎప్పుడైతే ప్రతిష్ఠించారో 500 ఏళ్ల కింద, అప్పుడే ఈ మండపం కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందండి. చాలా కలర్ఫుల్గా చాలా బాగుంటుంది. అంటే కేవలం రాతితో నిర్మించిన మండపమే, అయితే అప్పటి ప్రభావానికి గుర్తుగా ఈ మండపాన్ని ఇక్కడ ఇలాగే ఉంచారు. సో ఇప్పుడు మనం పాత ఆలయం ఎప్పుడు ఒకప్పుడు ఎలా ఉండేది అంటే స్వామివారి గర్భగుడి ఉండేది, ఎదురుగా ఈ మండపం ఉండేది. తర్వాత నంది విగ్రహం కూడా చాలా పురాతనమైన విగ్రహం అండి.
ఈ నంది విగ్రహం కూడా.
చూడండి, చాలా విభిన్న శైలితో కనిపిస్తుంది. మూపురము, నంది విగ్రహం మీద కూడా డిజైన్లు మీరు చూడండి. అంటే చూడండి కనిపిస్తుందా? ఇట్లాంటి నంది విగ్రహాలు కూడా చాలా అరుదండి. ఇట్లా డిజైన్స్ ఓన్లీ నంది విగ్రహాలు చాలా చోట్ల చూస్తాం. చాలా పురాతనమైన నంది విగ్రహం చూడండి ఎంత బాగా చెక్కి ఉన్నదో.
పూర్ణం దదాతి మధవ్యోసానేతి ఏకదా బ్రహ్మణముపహరతి.
చూడండి, mallikarjuna స్వామి వారికి ఒకవైపు గొల్లకేతమ్మ అమ్మవారండి, ఇంకోవైపు బలిజ మేడలమ్మ తల్లి.
సంవత్సరం వచ్చింది ఆ టైము.
ఇక ఆలయం విషయానికి వస్తే అండి, ఇది సుమారు 500 సంవత్సరాలకు పైగా చరిత్ర ఉన్న పురాతన ఆలయం అండి ఇది. నిజానికి ఈ ఆలయం ఇక్కడ ఉన్నట్లు నాకు తెలిసి హైదరాబాద్లో 90% మందికి తెలియదండి. కేవలం ఈ కాలనీ వాళ్ళకు తప్ప కొంతమందికి మాత్రమే తెలిసి ఉంటుంది. కానీ దీనికి ఉన్న చరిత్ర అంటే నిజంగా చాలా గొప్ప చరిత్ర. ఇప్పుడు మనకు కనిపిస్తున్న mallikarjuna స్వామివారు ఇక్కడ గొల్లకేతమ్మ బలిజ మేడలమ్మ సమేతంగా ఇక్కడ వెలిసి ఉన్నారు. అయితే ఇక్కడ విశేషం ఏంటంటే స్వామివారు పుట్టమన్ను, అంటే ఇక్కడ ఒక పుట్ట ఉండేదన్నమాట అంతకుముందు. ఆ పుట్టమన్నుతోనే తయారు చేసిన విగ్రహం ఏది 500 సంవత్సరాల క్రితం స్థాపించింది. అయితే ఒక విషయం అండి, ఇది 500 సంవత్సరాల క్రితం అని అంటున్నారు తప్ప అంతకుముందు ఎన్ని సంవత్సరాల కిందటితో మాత్రం ఎవరికి తెలియదు. అంటే ఎంతో పురాతనమైన ఆలయం కిందనే అనమాట. కొమురవెల్లి mallanna స్వామికి ఎంత చరిత్ర ఉందో ఈ ఆలయానికి కూడా అంత చరిత్ర ఉందండి, అంత ప్రశస్తం.
అదేవిధంగా ఇక్కడ స్వామివారి ఆలయం కూడా ఒక పాము పుట్ట అంత పొడుగ్గా పెరగగా అక్కడ అదే స్థలంలో ఆ పుట్టమట్టితోటి స్వామివారి యొక్క ప్రతిమని తయారు చేశారు. ఆ తర్వాత ఈ ఆలయాన్ని అదే మట్టి గోడలతోటి నిర్మించగా తర్వాత రాజుల కాలంలో రాళ్లతోటి, దాని తర్వాత మన కాలంలో మనం ఇటుకలు సిమెంట్ తోటి బందోబస్తుగా జాగ్రత్తగా నిర్మించుకోవడం జరిగింది. దేవాలయం పైన శిఖరాన్ని చూసినా కానీ సరే మొత్తం కూడా స్వామివారి యొక్క ఒక యంత్రాకారంలో పైన కనిపిస్తూ ఉంటుంది చతుష్కోణాలతోటి. ఇక్కడ మన యొక్క mallikarjuna స్వామి వారికి బండారుతోటి విశేషంగా అర్చనలు జరగడము, ప్రతి సంవత్సరము సంక్రాంతి సమయంలో ఆదివారం కానీ బుధవారం రోజు కానీ చక్కటి ముహూర్తం చూసి ఆ ముహూర్తం రోజు స్వామివారి యొక్క కళ్యాణము, ముందు రోజు గంగ తెప్ప అని, తదనంతరము స్వామివారి అగ్నిగుండాలు నిప్పులు తొక్కడము ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అదే ఇక్కడ దేవాలయంలో పురాణం ప్రకారం ఇక్కడున్న ప్రకారం చూసుకునే స్వామివారి యొక్క సహోదరులుగా భావించే రేణుకా ఎల్లమ్మ, పోచమ్మ అమ్మవార్లకు కూడా బోనాలు చేయడం కూడా జరుగుతుంది స్వామివారి యొక్క ఉత్సవాల్లో భాగంగా. అంతేకాకుండా సంక్రాంతికి ముందు వచ్చే ఆదివారాలని సట్టేడు వారాల కింద ఉపవాసం ఉండేవారు వచ్చి ఆదివారం ఆదివారం స్వామివారికి అత్యంత విశేషంగా ఆరాధనలు అర్చనలు చేసుకుంటూ ఉంటారు. ఆ మహాన్యాసపూర్వకంగా ప్రతినిత్యము స్వామివారికి ఏకరుద్రాభిషేకం అనేది ప్రాతకాలంలో జరుగుతుంది mallikarjuna స్వామివారి ఆలయంలో కార్తీక మాసం మొత్తము. సోమవారం సోమవారం ఏకాదశి రుద్రాలు మొదలుకొని అనేక విధమైన ఆరాధనలు ఆ mallikarjuna స్వామి వారికి భక్తుల ద్వారా జరుగుతూ ఉంటాయి.
చూడండి, mallikarjuna స్వామి వారికి ఒకవైపు గొల్లకేతమ్మ అమ్మవారండి, ఇంకోవైపు బలిజ మేడలమ్మ తల్లి.
mallanna అంటాం, గొల్లకేతమ్మ బలిజ మేడలమ్మ సహితం కొమురవెల్లి mallanna. ఈ mallikarjuna స్వామి వారు ఏంటంటే భూమి మీద పుట్టారు, అవతరించారు అని, వీరభద్రుడితో సహా వీరభద్రుడికి సహోదరుడికి mallanna అనే ఆయన పుట్టారు అని చెప్పి ఆయన గొల్లకేతమ్మ అనే అమ్మవారిని వివాహం ఆడారు అని ఆ గొల్ల వాళ్ళందరికీ కూడా స్వామివారే ఇలవేల్పుగా ఉంటారు.
బలిజ మేడలమ్మను కూడా అత్యంత గొప్ప యుద్ధం చేసి ఆయన వివాహం చేసుకున్నారు అని. అందుకే మన వైపే కాకుండా మహారాష్ట్ర వైపు ఉన్న వాళ్ళు కూడా స్వామివారిని పూజ చేస్తూ ఉంటారు. ఆ ఆరాధన కారణం ఆ బలిజ మేడలం అటువైపుకి వెళ్ళి ఆయన వివాహం చేసుకొని వచ్చారు అని. ఆ పురాణం ప్రకారం చూసుకుంటే అసలు మన వైపు భూభాగంలో పసుపు అనేది లేదు. బలిజ మేడలమ్మని వివాహం చేసుకోవాలంటే పసుపు తీసుకొస్తేనే వివాహం చేసుకోవడం ఒప్పుకున్నామన్న కారణం వల్ల అనుకుంటా స్వామివారు వెళ్ళి అటు పక్కన తురుష్కులతోటి అంటే అరబ్ దేశాల్లోకి వెళ్ళి అక్కడ వారితోటి పోరాడి అక్కడ ఈ కందమూలాదులు ఉండేవి, మన దగ్గరేమో పంట ఉండేది పైకి వచ్చేవి, అక్కడ భూమిలో పండేవన్నీ ఉండేవి అని చెప్పి పసుపు గడ్డ, చామగడ్డ, సాంబ్రాణి గడ్డ ఇటువంటి మొదలగువన్నీ కూడా అక్కడ ఉండేవని స్వామివారు అక్కడి నుంచి తీసుకొని మన దేశంలోకి తీసుకొచ్చారు అని శాస్త్రం. అందుకే స్వామివారి పసుపుతోటి పూజ చేయడము, ఆ పసుపునే భక్తులందరికీ ప్రసాదంగా కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్రధానంగా అన్ని చోట్ల శివాలయంలో భస్మం వాడతాము, ఇక్కడ శివలింగానికే భస్మం, స్వామివారికి అంతా బండారుతోటి అంటే పసుపుతోటి పూజలు జరుగుతూ ఉంటాయి. అక్కడి నుంచి వచ్చింది కాబట్టి ఇక్కడ పసుపు అనే పదం కూడా వాడరు, బండారు అనే పదాన్నే వాడుతూ ఉంటారు.
సో ఈ mallikarjuna స్వామిని సేవించుకున్న భక్తులు కూడా నిజంగా వాళ్ళ కోరికలు నెరవేరి మళ్ళీ మళ్ళీ ఈ ఆలయానికి వస్తున్నారంటే ఒకసారి ఊహించుకోండి స్వామివారి మహాత్యం ఎంత గొప్పదో.
మేము రెగ్యులర్గా వస్తాం ఈ ఆలయానికి. మాకు నమ్మకం ఇక్కడ అనుకున్నవన్నీ అవుతాయి. రుద్రాభిషేకాలు, తర్వాత హోమాలు అన్నీ చేయించుకుంటాం ఇక్కడ. మాకు నమ్మకం ఉన్నది. ఇక్కడ అమ్మవారి గుడి కూడా ఉంది, రేణుకా ఎల్లమ్మది. మాకు మా అమ్మాయికి బాగలేనప్పుడు కూడా ఇక్కడ వచ్చి బాగు చేయించుకున్నాము. బాగా జ్వరం వచ్చి తగ్గకపోతే కూడా ఇక్కడ హోమాలు అవి చేయించుకున్నాము, బాగా తగ్గినాయి. ఇక్కడ మాకు చాలా నమ్మకం స్వామివారి మీద.
రోజు ఉదయమే మార్నింగ్ ఉదయం అభిషేకాలు చేస్తారు అయ్యగారు, మంచిగా చేసిపిస్తాడు. ప్రతినిత్యం వస్తాను నేను. సాయంత్రం ఆకాశ దీపానికి వస్తాము. ప్రతి జనవరిలో కళ్యాణం అవుతుంది ఇక్కడ mallikarjuna స్వామికి. ప్రతి సంవత్సరము ఇక్కడ కళ్యాణం బాగా వైభవంగా జరుగుతుంది. కొన్ని వేల జనాలతో వస్తారు జనవరిలో.
ఈ యొక్కటువంటి ఆలయ దర్శనం మాత్రం చేతనే స్వామివారి చేతిలో ఉండే బండారుని భక్తులకి ప్రసాదంగా ఇస్తారు. అది స్వీకరించిన మాత్రం చేత వారి వారి కోరికలు తీరిన వారు ఎంతో ఉన్నారు. ఏవో కోరికలు కోరుకొని ఎన్నో రకాల ఆరాధనలు పూజలు చేసి కూడా వాళ్ళ పనులు అవ్వని వారు ఇక్కడ స్వామివారికి బండారిని సమర్పిస్తానని మొక్కుకున్నవారు, వడిబియ్యం పోస్తానని మొక్కుకొని వాళ్ళ కోరికలు తీరి శీఘ్రమే త్వరగా వచ్చి స్వామివారికి వాళ్ళ మొక్కులు చెల్లించుకున్న భక్తులు కూడా అనేకులు ఉన్నారు.
ఇక ఈ పక్కన మనకు పంచముఖ గాయత్రీదేవి అండి. చూడండి, గాయత్రీదేవి ఆలయాలు చాలా చూస్తుంటారు కానీ పంచముఖ గాయత్రీదేవి చాలా శ్రేష్టమండి. అమ్మవారిని సందర్శించుకోవడం పంచముఖ గాయత్రీదేవి చూసారు కదా.
పంచముఖి గాయత్రి అంటే 5 ముఖాలు వరుసగా ఉన్నట్టుంటుంది. ఇక్కడ అలా కాదు, చతుర్దిక్షు 4 దిక్కులు 4 ముఖాలు ఉంటాయి, ఊర్ధ్వముఖంగా ఇంకో ముఖం ఉంటుంది. అందుకే అమ్మవారు 5వ ముఖాన్ని వెనకాల దర్పణ దర్శనం చేసుకోవాలి.
ఇది శివకేశవ క్షేత్రం కూడా. ఎందుకంటే ఇక్కడ ఈ mallikarjuna స్వామి దేవస్థానంలో శ్రీ venkateswara లు కూడా కొలువై ఉన్నారు. అది కూడా భూ నీలాదేవిల సమేతంగా వేంచేసి ఉన్నారు. ఇంకా ఆ తర్వాత మనకు ప్రధాన ఆలయం. ప్రధాన ఆలయానికి ఇంకో వైపున రాజరాజేశ్వరి దేవి అమ్మవారు అండి. చూడండి, బా ఎంత దివ్యంగా వెళ్ళిపోతున్నారో చూడండి అమ్మవారు. నిజంగా
రాజరాజేశ్వరి అమ్మవారికి కూడా అత్యంత శక్తివంతంగా భావన చేస్తాము. అమ్మవారి యొక్క శక్తి కూడా అమోఘంగా ఉంటుంది. రాజరాజేశ్వరి అమ్మవారిది శరన్నవరాత్రుల ఉత్సవాలు అతి వైభవంగా ఆచరించడం జరుగుతుంది.
శ్రీయంత్రం కూడా ఉంది అమ్మవారి ముందు. కుంకుమార్చనలు ఇక్కడ చాలాసార్లు జరుగుతూ ఉంటాయండి తరచుగా. ఇక్కడ ప్రతిరోజు ఏవో అభిషేకాలు లేదా పూజా కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి. ఇంతమంది దేవతామూర్తులు కొలువై ఉన్న ఆలయం కాబట్టి దాదాపుగా ప్రతి పర్వదినం దేవతల ఉత్సవాలు ఘనంగా జరుగుతూ ఉంటాయి.
ప్రతిరోజు చాలా కార్యక్రమాలు నిత్యం కలుగుతూ ఉంటాయి. సంవత్సరం మొత్తం ఏదో ఒక జరుపుకుంటూ ఉంటాయి. ఏదో రెండు కార్యక్రమాలు కాకుండా ఆగవు. తర్వాత ఈ చైత్ర పౌర్ణమి తర్వాత వచ్చే శ్రీరామనవమితో స్టార్ట్ అవుతుంది. శ్రీరామనవమి మంచి భక్తులు, అశేష భక్తులతో స్వామివారి కళ్యాణం చేసుకుంటాం. శ్రావణ మాసం వచ్చేసి శ్రావణ మాసంలో ఎంతో అత్యంత వైభవంగా అమ్మవారి కార్యక్రమాలు, రోజువారి కార్యక్రమాలు జరుగుతుంటాయి. ఆ కార్యక్రమం ఆశ్వీజ మాసం, దసరా ఉత్సవాలు, శరన్న ఉత్సవాలు జరుగుతాయి. ఆ రోజున 9 రోజుల కార్యక్రమం అత్యంత వైభవంగా జరుగుతాయి. రోజు ఈ యొక్క కార్తీక మాసంలో శ్రీ భూనీలాశ్రమం venkateswara స్వామి కళ్యాణం జరుగుతాయి. తులసి దగ్గర చెట్టు దగ్గర చిలుక ద్వాదశిని కళ్యాణం జరుగుతాయి. ఇకపోతే ఇంకా మహాశివరాత్రి ఎట్లయితే కళ్యాణ స్వామివారికి కూడా ఈ లాస్ట్కి ఒక కళ్యాణ మహోత్సవం కూడా, శాంతి కళ్యాణ మహోత్సవం కూడా చేస్తుంటారు.
చాలా ఉంటుంది స్వామివారి మహత్యము. చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత ఇలా ఉంటుంది. భక్తులు కూడా బాగా వస్తుంటారు. అన్నీ బాగా చేయిస్తుంటాడు అయ్యగారు, మారుతయ్య బాగా చేయిస్తాడు. ఒక ఊర్లో ఉన్న వాతావరణం ఉంటుంది. లోపలికి మనకి ఏమీ ఉండదు ఇక, ఇది హైదరాబాదా ఊరా అన్నట్టే ఉంటుంది.
సో మనకు ఈ మెయిన్ ప్రధాన ఆలయం నుంచి వచ్చిన తర్వాత ఇంకా వెనక వైపు ఇంకొక ఆలయం ఉందండి. సో ఇది లక్ష్మీ గణపతి ఆలయం అండి. మనం ఈ ప్రధాన ఆలయం నుంచి ప్రాంగణం నుంచి మనం బయటకు వస్తే ఇక్కడ మనకు గురుపీఠం అండి. ఎందుకు గురుపీఠము అంటే చూడండి, సాయిబాబా కనిపిస్తున్నారు మనకు, వెనక దత్తాత్రేయుల వారు.
ఇంకా గురు పౌర్ణమి కార్యక్రమాలు కూడా ఇక్కడ చాలా అద్భుతంగా జరుగుతాయండి. అందుకే దత్తాత్రేయ స్వామి వారు, అదేవిధంగా సాయిబాబా. సో ఇది ప్రధాన ముఖద్వారము. ఆ తర్వాత mallikarjuna స్వామి ఆలయము లోపలికి వెళ్ళడానికి. ఇక ఇటు ఒకవైపు సాయిబాబా గుడికి ఎడమవైపుగా మనకు శ్రీ రేణుక ఎల్లమ్మ, పోచమ్మ, మహంకాళి అమ్మవారు. చూడండి ఎంత అదృష్టము, సర్వదేవతా నిలయం అండి ఇది నిజంగా. అమ్మల గన్నయమ్మ ముగ్గురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి పుచ్చినయమ్మ దన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనంబుల నుండెడి అమ్మ దుర్గమాయమ్మ కృపాబ్ధి నిచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. మనకు ఎడమవైపు కనిపిస్తున్నారండి. మనకు ఎడమవైపు కనిపిస్తున్న అమ్మవారు రేణుకా ఎల్లమ్మ అమ్మవారు. ఇక మధ్యలో మహంకాళి అమ్మవారు, కుడివైపు నల్లపోచమ్మ అమ్మవారు అండి. చూడండి, మనకి ఇక్కడ రేణుకా ఎల్లమ్మ అమ్మవారు, మహంకాళి అమ్మవారు, నల్లపోచమ్మ అమ్మవారు మనకు కనిపిస్తున్నారు. అయితే ఇప్పుడు ఇది ప్రతిష్ఠించబడిన మూర్తులు మనకి ఇక్కడ కనిపిస్తున్నాయండి. అయితే అమ్మవార్లు నిజంగా వెలిసారండి ఇక్కడ. వాళ్ళ మూర్తులు కింద ఉన్నాయండి అండర్ గ్రౌండ్లో. మనకు ఒక వైపు గర్భగుడి ముందల మనకు ఒక వైపు కనిపిస్తుంది ఇట్లా. అది మనందరికీ కూడా ఇక్కడ ప్రవేశం లేదు, మనం చూడడానికి అవకాశం లేదు. అయితే ఇది మాత్రం సంవత్సరానికి ఒకసారి ఆషాఢ మాసంలో అర్చక స్వాములు వెళ్ళి అమ్మవారికి పూజలు చేస్తారనమాట. సో అది ఇక్కడ ప్రత్యేకత. చూడండి శక్తి స్వరూపాలు. నిజంగా అమ్మవారి అనుగ్రహం కావాలంటే ఇక్కడికి వచ్చి మనం దర్శనం చేసుకుంటే సరిపోతుందండి. ఎంత గ్రేట్. నేనైతే ఇట్లా భూగృహంలో అంటే అంతర్గృహంలో అమ్మవారిని అనేది నేను VarahiDevi అమ్మవారిని చూశానండి Kashi లో. నేను మళ్ళీ ఇక్కడ
5 మంగళవారాలు 11 ప్రదక్షిణలు ఈ అమ్మవారి కోరుకుంది కాబట్టి ఆ టైంలో ఎవరు వచ్చి ఆ పూజలు చేసినా ప్రదక్షిణాలు చేసినా అనుకున్న కోరికలు తప్పనిసరి నెరవేరుతాయి. ఈ తల్లికి ప్రతి బోనాల పండగకి ఆషాఢంలో అమ్మవారి గర్భగుడిలో అమ్మ పాత గుళ్ళు కింద ఉన్నాయి, వెలిసిన గుళ్ళు. అక్కడ మాత్రం మేము సంవత్సరానికి ఒకసారి కిందికి వెళ్ళి దీపధూప నైవేద్యాలు సమర్పించి వస్తాం. నిత్యం పూజలు మాత్రం పైనే జరుగుతాయి. ప్రతి నెల పౌర్ణమి రోజున ఇక్కడ చండీ హోమం కూడా జరుగుతుంది. దీనికి కూడా భక్తులు చాలామంది వచ్చి అమ్మవారి ఆశీస్సు పొందుతారు. ఆషాఢంలో బోనాలు కూడా చాలా గొప్పగా జరుగుతాయి. అదే కాకుండా ఇక్కడ అమ్మవారి చండీ అమ్మవారు కూడా ఉన్నారు.
చాముండేశ్వరి అమ్మవారు. ఇక్కడ ప్రతి నెల హోమం జరుగుతుంది కాబట్టి ఆ అమ్మవారిని కూడా ప్రతిష్ఠించాం. తర్వాత
మనము ఆలయం వెనుక వైపుకు వస్తేనండి ఒక వైపుకు చాముండేశ్వరి అమ్మవారి విగ్రహం కనిపిస్తుంది. ఇంకొక మూలకు మనకి ఇక్కడ ఒక చిన్న బండ కనిపిస్తుందండి. ఇది మొక్కుబండ అంటారటండి. ఈ మొక్కుబండ విశిష్టత ఏంటంటే, మనం ఎవరైనా మన కోరికలు తీరుతాయా లేదా తెలుసుకోవడం కోసం మొక్కుబండ మీద చేతులు పెట్టి అమ్మవారిని స్మరిస్తూ ఉంటే 5 నుంచి 10 నిమిషాల్లో చేతులు జారిపోతేనేమో మనం అనుకున్న కోరిక నెరవేరుతుందని అర్థం. కానీ రోజంతా కూర్చున్నా అలాగే జారకుండా ఉన్నాయంటే మాత్రం ఆ కోరిక నెరవేరదని అర్థం అండి. చాలామంది భక్తులు దీని మీద అనుమానంతో వచ్చి ఇక్కడ ప్రయత్నం కూడా చేశారు. అమ్మవారి మహత్యం ఏంటో వాళ్ళకి అర్థమైందండి.
ఇక్కడ ఏంటంటే ప్రత్యేకత, మన మనసులో ఏదైనా కోరిక ఉన్నప్పుడు అది అవుతుందా లేదా మనకు తెలుసుకోవాలనే కుతూహలం ఉన్నప్పుడు ఆ అమ్మవారి బండ దగ్గరకు వచ్చి కూర్చొని రెండు చేతులు అక్కడ అమ్మవారి మీద పెట్టేసి అమ్మని ధ్యానించుకుంటూ కూర్చున్నట్లయితే మనకు అయ్యేది ఉంటే 5-10 నిమిషాల లోపల ఆ చేతులు అనేటివి జారి వచ్చేస్తాయి బయటికి. కాని పరిస్థితిలో రోజంతా కూర్చున్నా కానీ ఆ చేతులు అలాగే ఉండిపోతాయి. ఈ మహత్యం ఈ మొక్కు బండకున్న ప్రత్యేకత. మీకు ఏదన్నా ఆలోచనలు ఉంటే అవుతుందా లేదా అనే అనుమానాలు ఉంటే ఆ కోరికలు ఈ అమ్మవారి దగ్గరకు వచ్చి తీర్చుకోవచ్చు.
చూడండి, ఇక్కడ అమ్మవారి ఆలయం చుట్టూ కూడా మీరు ఇక్కడ ఉన్న ఫోటోలు కూడా చాలా ప్రత్యేకంగా ఉన్నాయండి. మీరు చూడండి ఎప్పుడైనా. అసలు సుబ్రహ్మణ్య స్వామి వారు చూడండి ఎంత బాగుందో విగ్రహం. పడగ లోపల స్వామి కనిపిస్తున్నారు, సుబ్రహ్మణ్య స్వామి.
ఇక్కడ మనకు ఒకటి ఈ సముదాయానికి, గుడి సముదాయానికి వస్తే మనం అన్ని దేవతలు చేసుకోవచ్చు. పరమేశ్వర, పరమశివుడు, venkateswara స్వామి, రాజరాజేశ్వరి దేవి, గాయత్రి మాత, ఆంజనేయ స్వామి, సాయిబాబా ఉన్నది. మళ్ళీ గ్రామ దేవతలు రేణుకా ఎల్లమ్మ దేవి కూడా ఉన్నది. మనం ఇక్కడ ఒకవేళ భక్తితోటి కనుక మనం ఈ పరమేశ్వరుని కొలిచినట్టయితే మనకు అన్ని విధాల మనకు తోడ్పడతారు. మనం అనుకున్న కార్యక్రమం బాగా జరుగుతాయి. ఇక్కడ ఉన్న పూజలు కూడా అన్ని విధాలుగా భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని కార్యక్రమాలు జరిపిస్తున్నారు.
నేను నిర్మల్ నుంచి వచ్చిన, ఇక్కడ దేవుని దర్శనం చేసుకోవడానికి వచ్చిన. నేను రిటైర్డ్ ఆర్టీసీ ఎంప్లాయీ. తర్వాత ప్రతిరోజు ఇక్కడికి వచ్చినప్పుడల్లా డైలీ వచ్చి ఇక్కడ mallikarjuna స్వామిని దర్శనం చేసుకొని పోతా. నాకు mallikarjuna స్వామి మీద బాగా దైవభక్తి ఉంది. అంటే మాకు ఈ విగ్రహాన్ని చూస్తే మాకు komuravelli mallikarjuna స్వామి ఫిగరే సేమ్ యాజ్ it is ఉంది. కాబట్టి మేము తప్పకుండా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకొని పోతాం.
సో ఇవి అండి సైదాబాద్ కరణ్బాగ్లో కొలువై ఉన్న శ్రీ mallikarjuna స్వామి ఆలయానికి సంబంధించిన విశేషాలు. నిజంగా మీరందరూ సర్వదేవతల్ని ఒకే చోట చూడాలనుకుంటే మాత్రం ఈ ఆలయానికి రండి.
అందున ఈ కార్తీక మాసంలో చాలా విశిష్టమండి. శివకేశవ అభేద క్షేత్రం కూడా కాబట్టి హరిహరులను ఒకటే చోట దర్శించుకున్న అనుభూతి మీకు పుణ్యం కూడా దక్కుతుందండి. సో ఇది అయితే ఇలాంటి ఆలయాల గురించి చాలామందికి తెలియదు కాబట్టి మీరు ఈ వీడియోను షేర్ చేయడం ద్వారా స్వామివారి గురించి అందరికీ తెలిసేలా చేయడం అది కూడా ఒక రకమైన పుణ్యమే అండి. ఆ పుణ్యం మీరు కట్టుకుంటారని నేను ఆశిస్తూ సైనింగ్ ఆఫ్ మీ శ్యామ్ అనుమాల. అన్నట్లు LikeShareSubscribe ఈ మూడు మర్చిపోకండి. దిల్సుఖ్ నగర్ నుంచి మలక్పేట వెళ్ళే రూట్లో వెళ్తుంటే ఎడమవైపు కోనార్క్ డయాగ్నోస్టిక్స్ కనిపిస్తుంది. అక్కడి నుంచి లెఫ్ట్కు తిరిగి సైదాబాద్ రోడ్లోకి వెళ్ళాలి. ఇదే రూట్లో వెళ్ళి శ్రీ రాఘవేంద్ర టిఫిన్స్ వద్ద కుడివైపు లైన్లోకి వెళ్ళిన తర్వాత ఒక 200 మీటర్ల దూరం స్ట్రైట్గా వెళ్తే ఎడమవైపు ఆలయం కనిపిస్తుంది. దీనికి సంబంధించిన గూగుల్ మ్యాప్ లింక్ డిస్క్రిప్షన్లో కూడా ఇస్తున్నాను, చూడండి.